వైకాపా ప్రభుత్వ హయాంలో మద్యం సరఫరా కంపెనీల నుంచి 3,113 కోట్లు కమిషన్లు తీసుకున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్కో మద్యం కేసుకు 250 చొప్పున 2,861 కోట్లు, ఒక్కో బీరు కేసుకు 50 రూపాయల చొప్పున మొత్తం 252 కోట్లు కొల్లగొట్టారని తెలిపారు. ఆ కమిషన్లు చెల్లించిన కంపెనీలకే సరఫరా ఆర్డర్లు ఇచ్చారని వెల్లడించారు. వైకాపా నాయకుల మద్యం దోపిడీ వల్ల ప్రభుత్వ ఖజానాకు 18,860 కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని ప్రాథమికంగా అంచనా వేశామన్న ఆయన నిజాలు నిగ్గు తేల్చి నిందితుల భరతం పట్టేందుకు సిఐడి విచారణ వేస్తున్నట్లు ప్రకటించారు.
జగన్ పాలనలో జరిగిన మద్యం కుంభకోణంపై చంద్రబాబు బుధవారం శాసనసభలో శ్వేతపత్రం విడుదల చేశారు. మద్యం కుంభకోణం, విధాన లోపాలు, అక్రమాలు, ప్రజారోగ్యంపై పడిన ప్రభావంపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో వివరించారు. ప్రభుత్వ దుకాణాల్లో సుంకం చెల్లించని మద్యం విక్రయాలు జరిపేందుకే నగదు రూపంలోనే అమ్మకాలు చేపట్టారని చెప్పారు. ఎన్డీపీఎల్ తయారు చేసి ప్రభుత్వ దుకాణాలకు పంపించి అమ్ముకున్నారని తెలిపారు. 2019-24 మధ్య 99,413.50 కోట్ల విలువైన మద్యం విక్రయాలు జరగ్గా అందులో 615.44 కోట్ల విలువైన విక్రయాలు మాత్రమే డిజిటల్ చెల్లింపుల రూపంలో అది 2023లోనే జరిగాయని వివరించారు. దశలవారీగా మద్య నిషేధం చేస్తామంటూ హామీ ఇచ్చి మోసం చేశారని చంద్రబాబు మండిపడ్డారు. మద్యం ఆదాయాన్ని హామీగా చూపించి అప్పులు తీసుకొచ్చారన్నారు. వాటిని చెల్లించేందుకు ఎస్క్రో ఖాతా తెరిచి ఏపీఎస్డీసీకి 14,275 కోట్లు బదిలీ చేశారన్నారు.
Taken over by new entities. బెదిరించి భయభ్రాంతులు చేసి ఈ హౌస్లో ఉండేవాడు కూడా ఒకరిద్దరు బాధితులు ఉన్నారు, దీంట్లో లాగేసుకున్నారు. ఎంఎన్సీస్ ప్రపంచంలో భారతదేశంలో దొరికే లిక్కర్ ఆంధ్రప్రదేశ్ ప్రొహిబిటెడ్. మొత్తం ఎంఎన్సీస్ అన్ని డిజపేర్ అయిపోయినాయి. ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ పారిపోయారు, ఆరగొట్టారు. వాళ్ళకు కావలసిన బ్రాండే షాపులు దొరుకుతుంది, వాళ్ళకి ఇష్టం లేని బ్రాండు షాపు పోయే పరిస్థితి లేదు. ఇక్కడ మార్కెటింగ్లో monopoly, production, wholesale, retail shops, everything, own brands, సబ్లీజెస్ లాగేసుకున్నారు. న్యూ ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు. Visakha distillery, Adhan, Lion Gate, Leela. PMK distillery, Adhan, Sun Rays, Divyam, PV Spirits, Leela and NV distilleries. Pearl distillery forced to stop operations, not placing orders, not permitting sales of USL brands. వాళ్ళందరిని రిస్ట్రిక్ట్ చేసి అమ్మనీయకుండా చేశారు. వాళ్ళ దగ్గర నుంచి లీజుకు కానీ బలవంతంగా కానీ మొత్తం టేక్ ఓవర్ చేశారు వీళ్ళంతా. నెక్స్ట్ 38 న్యూ బ్రాండ్స్ IMFL, 28 IMFL, 10 beer introduce during 1924లో introduce చేశారు. ఇది లో క్వాలిటీ, చాలా dangerous for health. Boom classic beer అంట, బూమ్ సూపర్ స్ట్రాంగ్ బీర్ అంట, బూమ్ సూపర్ స్ట్రాంగ్ ఇది సుపీరియర్ స్ట్రాంగ్ బీర్ అంట.
అందుకే నేను జనరల్గా మాట్లాడేవాడిని బూమ్ బూమ్ అని తెలియకుండా. అంటే ఏ విధంగా ఆడుకున్నారో ఇవన్నీ కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం.
ఎక్సైజ్ శాఖను విభజించి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను ఏర్పాటు చేశారన్న చంద్రబాబు ఇది పూర్తిగా విఫలమవడమే కాక ప్రతికూల ప్రభావం చూపించిందన్నారు. లోపభూయిష్ట అస్థిర మద్యం విధానం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నాటుసారా తయారైందన్నారు. దశల వారీ మద్య నిషేధం హామీ ముసుగులో దోపిడీకి వీలుగా మద్యం విధానాన్ని రూపొందించుకున్నారన్నారు. ఫలితంగా 2019-24 మధ్య 18,860.51 కోట్ల మేర రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం కోల్పోయిందని చంద్రబాబు వెల్లడించారు. మద్యం విధానం ద్వారా దోపిడీ కోసమే ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీస్ అధికారైన వాసుదేవరెడ్డిని రాష్ట్రానికి డిప్యూటేషన్పై తీసుకొచ్చారన్న చంద్రబాబు నాసిరకం మద్యాన్ని తయారు చేసి ప్రజల ప్రాణాలు తీశారన్నారు.
వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తూ అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకటి ప్రజల ప్రాణాలు, ప్రజల ఆరోగ్యం, అదే సమయంలో పెద్ద ఎత్తున అవినీతి, ఇవన్నీ ఉన్నాయి. అన్ని కోణాలు దీంట్లో బయట రావాల్సిన అవసరం ఉంది. తప్పకుండా అవసరమైతే మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా చెప్పి ఆ మధ్యలో 19-24 తర్వాత కూడా దీని ఎఫెక్ట్స్ వల్ల ఎంతమంది ఆరోగ్యం నాశనం అయిపోయింది, ఎంతమంది మంగళ సూత్రాలు తెగిపోయినాయి, ఇవన్నీ కూడా ఎలక్షన్లో మనం చెప్పాం. అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిపైన సిబిసిఐడితో తరో ఎంక్వైరీ చేపిస్తాం. ఈడీ కూడా రెఫర్ చేసి యాక్షన్ తీసుకుంటామని సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. Thank you.